శ్రీ సాయిరామ్. 66వ సంవత్సరం నవంబర్ నెల సనాతన సారథిలో ప్రకటించినటువంటి ప్రశాంతి నవరాత్రములకు భాగాన్ని కొంతవరకు తెలుసుకుందాం. సాయిరామ్. ప్రశాంతి నవరాత్రములలో 19వ తేదీ రాత్రి శ్రీ సత్యసాయి వేదశాస్త్ర పాఠశాల విద్యార్థులు శ్రీవారే రచించి నేర్పించి తయారు చేసినటువంటి రాధాభక్తి అనేటువంటి సంగీత నాటకమును అభినయించిరి. నిర్మల హృదయములు కలిగిన ఈ పిల్లలకు స్వామి అంటే మంచి విశ్వాసము, మంచి భక్తి. స్వామి కూడా వారిపై అమిత వాత్సల్యము. ఆ భక్తినే రాధాభక్తి అని ఈ నాటకంలో నిరూపించాను అన్నారు బాబా. ఈ నాటకములో ఒక పదము కూడా వదలవలసింది కాదు. ఎన్ని ఉపన్యాసములు విన్నా కానీ, ఎన్ని గ్రంథములు చదివినా దానిలో నిండి ఉన్నటువంటి మహావాక్యములు సూటిగా హృదయమున నాటదు. అయితే అన్నిటి ఒక సారము నాటకములో ఉన్నది. ఇంతమంది సందేహాలకు కావలసిన సమాధానాలకు మా పిల్లలు ఇప్పుడు ఇక్కడ చెప్తారు అన్నారు. పరాయి వారి దగ్గర నేను మా పిల్లల్ని ఇవ్వలేదు. పాటలు నేర్పించాలంటే, వేషాలు బట్టలు కట్టాలంటే, అలంకారం చేయాలంటే వారికి అన్నీ నేనే చేయవలేను. శారీరక సంబంధమైనటువంటి వారి తల్లిదండ్రులు కూడా వారి వారి ఊర్ల నుంచి రప్పించి వారికి ఈ పండుగ రోజు ఈ ఆనందమును అనుభవించే అవకాశం కలుగజేసినాను. స్వామి సన్నిధిలో ఈ పవిత్ర రంగములో ఈ నాటకమును కళ్ళార చూచి ఆనందమును పొందండి అని శ్రీవారు సెలవిచ్చిరి. రుక్మిణి సమేతుడై శ్రీకృష్ణుడు మధురానగరం నుంచి బృందావనమునకు గోవర్ధనోద్ధరణ వార్షికోత్సవము కొరకు రావటం, ఆ సందర్భములో గోపికలు కొంతమంది రాధాదేవి యొక్క నిస్వార్థ నిస్సీమ భక్తిని అర్థం చేసుకోవటానికి కావాల్సినటువంటి శక్తి సామర్థ్యములు, సగన శాంతులు, జ్ఞానము, పరిశుద్ధత లేక ఆమెను బంధించుట, ఆమె యొక్క ఆర్తగానమును విని సర్వభూతాంతరాత్ముడైనటువంటి నందనందనుడు బృందావన వాసులను మందలించి వారిని తీర్చి బుద్ధి చెప్పి రాధాకృష్ణుల సంబంధము ప్రకృతి పురుషుల సంబంధం మరియు ధారవలే పరమేశ్వరుని ఆరాధించేదే రాధాభక్తి యొక్క నిజతత్వమని బోధించటే ఈ నాటకం యొక్క ముఖ్య సన్నివేశములు. రాధాభక్తి అనేటువంటి నాటకమును వేలాది భక్తుల కోరికలను పురస్కరించుకొని 23వ తేదీ అనగా విజయదశమి నాడు కూడా పిల్లలు చక్కగా ప్రదర్శించారు. సాయిరామ్.
రాధే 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 గోవింద
రాధే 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 గోవింద
రాధే గోవింద భజో రాధే గోపాల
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 రాధే గోవింద భజో రాధే గోపాల.
రాధే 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 గోవింద.
రాధే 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 గోవింద.
మురళి మనోహర గోవింద హే మాధవ మురహర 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 గోవింద.
రాధే గోవింద భజు రాధే గోపాల.
రాధే గోవింద భజో రాధే గోపాల.
రాధే గోవింద భజు రాధే గోపాల.
రాధే గోవింద భజో రాధే గోపాల.
రాధే గోవింద భజు రాధే గోపాల.
రాధే గోవింద భజో రాధే గోపాల.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.